హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి, ప్రతి ఒక్కటి యూజ్ అయ్యే టిప్స్ అండి. ఈ వీడియో అయితే చివరి దాకా చూడండి, షార్ట్ లెంత్ వీడియో అండి. వీడియో అయితే చివరి దాకా చూసి మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే, చూడండి, మనమైతే పెరుగు ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా. పెరుగు ప్యాకెట్ తెచ్చుకున్న తర్వాత పెరుగు అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొద్దిగా మిగిలితే ఇలా గిన్నెలో అయితే వేసి పెట్టేస్తూ ఉంటాము. ఇలా పెరుగు ప్యాకెట్ ఇంకా పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని. కానీ వీటి వల్ల చాలా ఉపయోగం అండి. పెరుగు అయిపోయిన తర్వాత ఈ విధంగా పెరుగు ప్యాకెట్ని అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా అంచులు అయితే కట్ చేసేసేయండి. ఎందుకంటే చెప్తాను, దీనివల్ల చాలా ఉపయోగం అండి. చూడండి, ఇంకా పెరుగు అయితే మిగిలే ఉంటుంది. మనం ఎంత కట్ ఎంత బాగా నీట్గా వంచేసినా కూడా పెరుగు అయితే ఎంతో కొంత అయితే మిగిలే ఉంటుంది. ఈ పెరుగును వేస్ట్గా పడేయకుండా, అలా అని చేత్తో తీయలేం కాబట్టి దీన్ని అయితే మన ఇంట్లో ఇలాంటి గ్లాసులు ఉంటాయి కదండి, రాగివి, ఇవైతే నల్లబడిపోతూ ఉంటాయి. ఇవి మనము ఫ్రీగా ఉన్నప్పుడు ఈ పెరుగు ప్యాకెట్ని కట్ చేయకుండా అలానే పెట్టుకొని ఫ్రీగా ఉన్నప్పుడు ఇలా రుద్దేసుకోవచ్చు. లేదంటే వెంటనే మనం పెరుగు అయిపోయిన వెంటనే ఇలా పెరుగు ప్యాకెట్తో కనుక రుద్దేసినామంటే ఇలా ఒక రెండు నిమిషాలు రుద్దేసి తర్వాత ఒక రెండు నిమిషాలు అలానే పెట్టేసి తర్వాత మళ్ళీ ఇలా రుద్దినామనుకోండి, చాలా నీట్గా వస్తాయన్నమాట. తలతల మెరిసిపోతాయి కొత్త వాటిలాగా. చూడండి, ఇలా రుద్దేసి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేసి మళ్ళీ రుద్దేసినామంటే చాలా నీట్గా వస్తాయి, కొత్త వాటిలా వస్తాయన్నమాట. మనకు టైం ఉన్నప్పుడు బాగా నీట్గా ఒక ఐదు నిమిషాలు రుద్దేసుకున్నాం అనుకోండి, కొత్త వాటిలా మెరిసిపోతాయి. మనకి ఇలాంటివి ఇంట్లో మనం వాడే కొద్ది నల్లబడిపోతూ ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు ఇలా అయితే కడిగేసుకోవచ్చు అనమాట. చూడండి, మనం పెరుగు ప్యాకెట్ని వేస్ట్గా పడేయకుండా ఇలా కనుక యూజ్ చేసుకున్నామనుకోండి, చూడడానికి గ్లాసులు నీట్గా ఉంటాయి. అలాగే పెరుగు ప్యాకెట్ కూడా లోపల ఉండే కొద్ది పెరుగు కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి, అయిపోయిన తర్వాత నీట్గా కడిగి చూపిస్తున్నాను, ఎంత నీట్గా వచ్చిందో చూడండి మీరే. ఫస్ట్కి ఇప్పటికి ఎంత నీట్గా ఉందో గమనించారు కదా. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్పు. చూడండి, మనమైతే ఇలాంటి కాఫీ కప్పులు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. వీటిని ఎక్కువ ధరలు పెట్టి తెచ్చుకుంటూ ఉంటాము. ఇవి మనకి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇస్తూ ఉంటాము, లేదంటే మనము తాగుతూ ఉంటాము కదా. ఇవి ఒక్కొక్కసారి మనం వాడకపోయి వాడకపోకుండా వాడకుండా అలానే ఎత్తి పెట్టేసినా, లేదంటే మనం రెగ్యులర్గా వాడుతూ ఉన్నా కూడా పైన ఒక్కొక్కసారి పొచ్చు పెచ్చుల మాదిరి అనేది లేస్తూ ఉంటుందన్నమాట. అలా పెచ్చుల మాదిరి లేసినప్పుడు మనకి ఎవరికైనా ఇవ్వాలన్నా మనం తాగాలన్నా కూడా అసలు బాగుండదన్నమాట. అలాగే ఇలా మన కొండీల దగ్గర పట్టుకుండే దగ్గర హ్యాండిల్ దగ్గర అనేది విరిగిపోతూ ఉంటుంది. అలా విరగకుండా పెచ్చులు వేయకుండా ఉండాలంటే ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తాను. ఏం లేదండి, ఈ కప్పులన్నీ ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఈ కప్పులు మునిగేటట్టు వాటర్ను పోయాలన్నమాట. ఇలా వన్ మంత్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ చేసినామనుకోండి, అసలు పెచ్చులు లేకుండా ఉంటాయి. మనం రెగ్యులర్గా వాడుతూ ఉన్నా ఏమీ కావన్నమాట.
ఈ హ్యాండిల్ దగ్గర కూడా విరగకుండా ఉంటుంది. ఇలా గోరువెచ్చని వాటర్ పోసిన తర్వాత కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి ఒక రెండు నిమిషాలు అలానే వదిలేసేయాలన్నమాట. ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని గోరువెచ్చని నీళ్ళు కాబట్టి రెండు నిమిషాల తర్వాత చేయి పెట్టేసి వీటిని కడిగేసుకున్నామనుకోండి, బ్యాడ్ స్మెల్ కానీ ఏమీ రాకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి మనం కాఫీ తాగి తాగి కూడా ఒకలాంటి స్మెల్ వస్తుంది కప్ అంతా, అలా రాకుండా ఉంటుంది, పెచ్చులు వేయకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. చూడ్డానికి మంచి షైనింగ్ కూడా వస్తాయి. ఇలా కొద్దిగా విమ్ లిక్విడ్ వేసి నానబెట్టి కడగడం వల్ల చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి సేఫ్టీ పిన్స్ కానీ శారీ పిన్స్ కానీ వాడుతూ ఉంటాం కదా. ఇవి రెగ్యులర్గా వాడుతూ ఉండే కొద్దీ మనకి ఈ పిన్నిస్ అనేది ముద్దుగా అయిపోతుంది అనమాట. అంటే షార్ప్గా ఉండకుండా ముద్దుగా అయిపోతుంది. మనం చీరకు పెట్టుకోవాలన్నా కూడా చీర అనేది రంధ్రాలు పడుతూ ఉంటాయి. దీన్ని షార్ప్గా చేసుకోవాలి అంటే ఇలా మన ఇంట్లో టీ ఫిల్టర్ ఉంటుంది కదండి, టీ ఫిల్టర్ పైన ఇది వేసి రుద్దండి బాగా. ఇలా రుద్దడం వల్ల షార్ప్గా అవుతుంది, వాటికి ఉండే నల్లదనం అంతా పోతుంది. ఆ నలుపు వల్ల చీరలకు కూడా తుక్కు మాదిరి ఉంటుంది కదండి, నల్లగా అయిపోయి అది చీరలకు అంటుకుంటూ ఉంటుంది. అలా కాకుండా ఇలా రుద్దడం వల్ల నీట్గా పోతుందన్నమాట. మనము దీన్ని వేస్ట్ ఇంకా మొద్దుపోయిందని పడేయకుండా ఈ విధంగా మనము కనుక రుద్దేసుకున్నాం అనుకోండి, షార్ప్గా అవుతుంది. మళ్ళీ మనం వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలానే సేఫ్టీ పిన్స్ కూడా, ఇవి కూడా మొద్దు బారినప్పుడు ఇలా మనం దీనికి పెట్టి టీ ఫిల్టర్కి పెట్టి రుద్దేసుకున్నాం అనుకోండి, షార్ప్గా అవుతాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. వేస్ట్ అని పడేయకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఉదయాన్నే టీ కానీ కాఫీ కలుపుకోవడానికి పాలు అనేది పెట్టేస్తూ ఉంటాము. లేదంటే టీ అయితే ఇంకా కంపల్సరిగా లేవంగానే ఫస్ట్ అయితే టీనే తాగుతుంటారు చాలామంది. మనం టీ పెట్టినప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నామనుకోండి, చూడండి ఇలా పొంగిపోతుంది. ఇలా పొంగిపోవడం వల్ల మనకి టైం వేస్ట్ అవుతుందని, అంటే మనం ఇది క్లీనింగ్ చేసుకోవాలి మళ్ళీ, అలానే ఈ టీ పొడి కూడా వేస్ట్ అయిపోతుంది, మనకి పని కూడా ఎక్కువగా అయిపోతుంది. ఈ అలా కాకుండా మనము దీంట్లో ఒక చిన్న స్పూన్ వేసేసి మనం మన పని మనం చేసుకుంటూ ఉన్నామనుకోండి, టీ అనేది ఎంత హై ఫ్లేమ్ వచ్చినా కూడా పొంగనే పొంగదనమాట. స్పూన్ దగ్గరకు వచ్చేసరికి పొ తగ్ పొంగకుండా కిందికి వెళ్ళిపోతుంది అనమాట. మంట మన ఫ్లేమ్ను తగ్గించినా పెంచినా ఎలా పెట్టేసుకున్నా సిమ్లో పెట్టేసుకొని పెట్టుకున్నా కూడా అస్సలు పొంగకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పట్టు శారీస్ ఇలాంటివి కొంటూ ఉంటాం కదా. కొన్నప్పుడు మనము కట్టుకున్న తర్వాత మళ్ళీ వీటిని మనం బీరువాలు అయితే పెట్టేస్తూ ఉంటాము, లేదంటే సెల్ఫ్లో కానీ కబోర్డ్లో కానీ పెట్టేస్తూ ఉంటాము. మనం అలానే పెట్టేసినామనుకోండి, ఈ చీరకుండే అంచులు అనేది కొన్ని రోజుల తర్వాత నల్లబడిపోతూ ఉంటాయన్నమాట. చాలాసార్లు గమనించినట్టయితే చీర అంతా బాగుంటుంది కానీ అంచులు అయితే నల్లబడిపోతూ ఉంటాయండి. అలా నల్లబడకుండా ఉండాలి, మళ్ళీ మనం ఎన్ని రోజులకు వాడినా కూడా అవి చాలా బాగుండాలి, కొత్త వాటిలా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది. చూడండి మిర్రర్స్ కూడా మనం, నేనైతే మిర్రర్స్ పెట్టించుకున్నాను అనమాట.
ఇలా మిర్రర్స్ కూడా నల్లబడిపోతూ ఉంటాయన్నమాట. అలా కాకుండా ఉండాలంటే మనం చీర అయితే ఐరన్ చేయించిన తర్వాత ఇలా మడత వేసింటాం కదా, ఇప్పుడైతే దీన్ని తీసుకొచ్చి మన ఇంట్లో న్యూస్ పేపర్లు ఉంటాయి కదండి, న్యూస్ పేపర్లు కానీ లేదంటే మంచివి కాటన్ క్లాతులు ఉంటాయి కదా, వాటిలో కనుక ఇలా పెట్టేసి మనం సెల్ఫ్లో పెట్టుకున్నా, బీరువాలో పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా కూడా అంచులు అనేది నల్లబడకుండా ఉంటాయన్నమాట. మనం డైరెక్ట్గా పెట్టేసినామనుకోండి అంచులు అనేది కొన్ని రోజుల తర్వాత నల్లబడతాయి. కొత్తగా ఏం నల్లబడవు కానీ కొన్ని రోజులు కొన్ని రోజులకు నల్లబడిపోతూ ఉంటాయి. ఇలా పెట్టడం వల్ల అస్సలు నల్లబడవండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ అంటే మనమైతే బ్లౌజ్లకు మగ్గం వర్క్ చేయిస్తాం కదా, మగ్గం వర్క్ చేయించుకున్నప్పుడు మనం ఒక రెండు మూడు సార్లు వేసుకున్న తర్వాత బీరువాలు ఎత్తి పెట్టేస్తూ ఉంటాము. అలా ఎత్తి పెట్టినప్పుడు ఈ బుక్స్లకు ఉండే తడి వల్ల, అలా తడి వల్ల కానీ దేనివల్ల కానీ ఒక్కొక్కసారి ఈ ఉక్సులు అనేది చిలుం పట్టేస్తూ ఉంటాయి. చిలుం పట్టి ఆ చిలుమంతా పక్కన బ్లౌజ్కి అనేది అంటుతూ ఉంటుంది మనం మడత వేసినప్పుడు. అలా బ్లౌజ్ కంటినప్పుడు ఇంత రేటు పెట్టించుకున్న బ్లౌజు చిలుం అంటిందంటే బాధ అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక న్యూస్ పేపర్ని ఉక్సుల దగ్గర అయితే పెట్టేసేయండి. తర్వాత న్యూస్ పేపర్ పెట్టేసిన దానిపైన బ్లౌజ్ని పెట్టేసి ఇలా మడత వేసినామనుకోండి, అస్సలు చిలుం అనేది పట్టనే పట్టదనమాట బ్లౌజ్లకు కానీ. ఉక్సులకు అంటినా కూడా పేపర్కే అంటుతుంది కాబట్టి బ్లౌజ్కి అస్సలు అంటదు. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? టిప్స్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.